చిత్తూరు నగరంలోని గురునగర్ కాలనీలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు సీతారామచరితం ఉపన్యాస కార్యక్రమం జరిగింది. రామాయణంలో సీతమ్మ పాత్ర గురించి కళ్లకు కట్టినట్టుగా వర్ణించారు. మహిళలు సీతమ్మను ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి అన్న అంశంపైన ఆయన చక్కగా వివరించారు.
నా అమ్మగారి ముందు నిల్చున్నాను అనుకోండి, నాది పుత్రధర్మం. నా చెల్లెలి ముందు నిల్చున్నాను అనుకోండి, అన్నగారి ధర్మం. అక్క దగ్గర నిల్చున్నాను అనుకోండి, తమ్ముడి ధర్మం. శిష్యురాలు ముందు నిల్చున్నాను అనుకోండి, గురువు ధర్మం. మా గురుపత్ని ముందు నిల్చున్నాను అనుకోండి, కొడుకు ధర్మం. అయినప్పుడు నేను ఎవరి ముందు నిల్చున్నాను, ఈమెకి నాకు ఏమి సంబంధం అసలు, ఈమెను నేను ఎట్లా చూడాలి, అది తెలిస్తే తప్ప ధర్మం నిలబడదు.
నేను చాగంటి వాళ్ళది ఆర్కే మోడల్ స్కూల్లో అక్కడ నిలబడుకొని ఉండా, నువ్వు వస్తానంటే నేను వెళ్ళిపోతాను.
నేను ఆమె మాట్లాడుతూ చెప్తాడు, అసలు ఈమెకు పేరు నేను పెట్టలేదు. అధమే కృషత క్షేత్రం లాంగలా దుద్ధితామయ క్షేత్రం శోధయతా లబ్ధ నామ్నా సీతేతి విశ్రుత. పేరు పెట్టలేదు, ఈమె నా కడుపున పుట్టలేదు. అధమే కృషత క్షేత్రం, నేను ఓషధీ తత్వమైన విత్తనములను చల్లుతూ యజ్ఞం చెయ్యడం కోసమని భూమిని దున్నుతున్నాను. ఇప్పుడు ఆమె సీతమ్మగా వచ్చింది. నరుడిగా రాముడు ప్రభవించి రావణ సంహారం చేసేస్తాడు. కానీ సీతమ్మగా అమ్మవారు వస్తే పాప.